భారత క్రికెటర్ హార్దిక్ పాండ్యా తాను విడిపోతున్నట్లు ఆయన భార్య నటాషా శుక్రవారం అధికారికంగా ప్రకటించారు. నిజానికి నటాషా తాను విడిపోతున్నట్లు హార్దిక్ పాండ్యా గురువారం రాత్రే సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. నటాషాతో 4 ఏళ్ల బంధాన్ని ముగింపు పలుకుతున్నట్లు అందులో పేర్కొన్నారు. భార్య నటాషాతో విడాకులు తీసుకున్నట్లు ప్రకటించారు. పరస్పర అంగీకారంతో 4 ఏళ్ల తమ బంధానికి ముగింపు పలుకుతున్నట్లు పాండ్యా వెల్లడించారు. ఇటీవల తన కుమారుడు అగస్త్యను తీసుకుని నటాషా ముంబై నుంచి సెర్బియా వెళ్లిపోయిన సంగతి తెలిసిందే. నటాషా ముంబై నుంచి బయలుదేరిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. వారిద్దరూ విడాకులు తీసుకున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. ఇదే సమయంలో తాము విడాకులు తీసుకున్నట్లు పాండ్యా ప్రకటించారు. 4 సంవత్సరాల పాటు కలిసి ఉన్న తర్వాత నటాషా నేను విడిపోవాలని పరస్పర అంగీకారంతో నిర్ణయించుకున్నాం. కలిసి ఉండడానికి సాధ్యమైనంతగా ప్రయత్నించాం. ఇద్దరి ప్రయోజనాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నాం. ఎన్నో మధుర క్షణాల అనంతరం కుటుంబం ఏర్పడిన తర్వాత విడిపోవడం కఠినమైన నిర్ణయమేనని పేర్కొన్నారు. అగస్త్య తమ ఇద్దరితో ఉంటాడని, అతని సంతోషం కోసం మేం తల్లిదండ్రులుగా అండగా ఉంటామని పేర్కొన్నారు. ఈ కష్టమైన సమయంలో తమ గోప్యతకు సహకరించాలని, తమకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నట్లు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. 7 ఏళ్ల క్రితం పాండ్యా నటాషాకు మధ్య పరిచయం ఏర్పడి అది ప్రేమకు దారితీసింది. వీరు ప్రేమలో ఉన్నట్లు 2018లో మీడియాలో వార్తలు వచ్చాయి. 2020లో తాము ప్రేమించుకుంటున్నట్లు పాండ్యా ప్రకటించారు. ఆ తర్వాత పెళ్లి కూడా చేసుకున్నారు. అలాగే తన పుట్టినిల్లు అయిన సెర్బియాకు చేరుకున్న నటాషా కూడా శుక్రవారం తమ విడాకుల గురించి అధికారికంగా వెల్లడించారు. అలాగే తన పేరు నుంచి హార్దిక్ పాండ్యా పేరును తొలగించారు. అలాగే సోషల్ మీడియాలో హార్దిక్ పాండ్యా ఫోటోలను కూడా తొలగించారు.